Hi everyone, present నేను రాజమండ్రి దగ్గర ఉన్నాను, బాబీ డైరీ ఫామ్లో. ఇక్కడ దూడలు, పడ్డ దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. బ్రదర్, ప్రజెంట్ మొత్తం ఎన్ని దూడలు ఉన్నాయి, ధరలు ఎట్లా ఉన్నాయి బ్రదర్?
నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మన babi dairy farm, మా తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం చిన్న బ్రహ్మదేవం గ్రామం అన్న. మా దగ్గర 365 రోజులు కూడా number 1 pure Murrah Jafarabadi cross Banni దూడలు ఉంటాయన్న. మన దగ్గర ఎప్పుడు కూడా 40-50 దూడలు ఉంటాయన్న. ఇదిగోండి మన దగ్గర ఉన్న టాప్ క్వాలిటీలు. ఈ లోడ్ మంచి టాప్ క్వాలిటీలు వచ్చినాయి. ఇదిగోండి ఇవన్నీ 2.5 years ఈ పడ్లో.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి బ్రదర్?
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న. 2 years 2.5 years అయితే అన్న 22 నుంచి 35 వేలు ఉంటాయన్న.
ఇప్పుడు ఈ దూడ ఉంది బ్రదర్, ఈ దూడ ఎప్పుడు హీట్కి వస్తుంది?
ఇది ఇంకా ఒక 4-5 నెలలు హీట్కి వచ్చేస్తుంది అన్న. ఇది 2 years above అన్న. ఇది దీని ఏజ్ 2.5 నుంచి 3 years బిలోలో హీట్కి వస్తాయన్న ప్రతి దూడ కూడా.
ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే దూడ కొంచెం సైజు తక్కువ ఉన్నా కానీ సరే కొంచెం లేట్గా కట్టిస్తారు. అంటే హీట్కి వచ్చినా సరే వదిలేసి మళ్ళీ హీట్లలో కట్టిస్తుంటారు. అట్లా కట్టించుకోవడము ఓకేనా బ్రదర్, లేకపోతే అట్లా?
అలా కాదన్న, తక్కువ వయసులో పాలు కట్టింది అనుకోండి, కట్టించారనుకోండి, హెవీ సైజుగా ఎదగదు. ఇదే దూడ ఉంది, ఫస్ట్ టైం వదిలేసి సెకండ్ టైం కట్టించారనుకోండి, కొంచెం సైజ్ ఎదుగుద్ది, రోజులు గడుస్తాయి కదా.
సో ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఏంటంటే ఇప్పుడు హీట్కి వస్తే దీన్ని కొంచెం వదిలేయడం మేలా?
ఫస్ట్ హీట్ వదిలేసి సెకండ్ హీట్లో కట్టిస్తే అన్న కొంచెం హెల్తీగా సైజ్ ఎదుగుద్ది, పన్నా పెరుగుద్ది.
సైజు
తక్కువ వయసులో కట్టించారనుకోండి ఎదిగిది ఉండదు కదా,
ఎదిగేది ఉండదు. రేపు పాలు కూడా పొదుగు సరిగా చేయదు, పొదుగు తక్కువ చేస్తే ఆటోమేటిక్గా పాలు కూడా ఎక్కువ వేయాలి.
పొదుగులు కూడా తక్కువ చేస్తాయి, అది తక్కువ ఉంటాయి. ఇదే ఈ కరెక్ట్గా 2.5 నుంచి 3 years వచ్చి కట్టించారనుకున్నా ఈ అన్నిటికీ సరిపడగా ఉంటుంది. దీని మదర్ మిల్క్ వచ్చి డైలీ మీద 16 లీటర్ల మదర్ మిల్క్. ఇది ప్యూర్ నెంబర్ 1 ముర్రా. ఇదిగోండి
అంటే తల్లి ఎన్ని ఇస్తే ఇది కూడా అన్ని ఇస్తుంది అనేది ఏం లేదు, కాకపోతే ఒక నమ్మకం అంతే.
నమ్మకం అన్న బ్రీడ్ క్వాంటిటీని బట్టి ఏదైనా తల్లి ఇచ్చిందని పిల్లవదు. కాకపోతే ఏంటంటే దీని దగ్గర ఉన్న క్వాలిటీని బట్టి మిల్క్ కెపాసిటీ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం ఎవరైనా. ఇదిగోండి, ఇది దీని తల్లి 16 లీటర్లు ఇచ్చింది, ఇది అన్ని ఇవ్వదు కదా, ఇది తక్కువ పిండుద్ది ఇది.
అవును.
అదనమాట. ఏంటంటే దాని దగ్గర ఉన్న క్వాలిటీని బట్టి మనం మిల్క్ కెపాసిటీ ఎక్స్పెక్ట్ చేస్తాం ఎవరైనా. బాగా హెవీ సైజ్ అండి. ఇవన్నీ 2 years above అండి. 2 years నుంచి 2.5 మధ్యలో ఇవి.
అన్నీ కూడా ఒక ఇంకా నెక్స్ట్ ఎండల కాలం అట్లా వస్తాయి, మార్చి ఏప్రిల్.
మనకి ఎప్పుడంటే ఫిబ్రవరి కానీ మార్చి కానీ హీట్కి వస్తాయన్న ఇవి.
బ్రదర్, ఇప్పుడు దూడల రేటు ఈ టైంలో తక్కువ ఉంటుంది అనేది ఏమన్నా? గేదెలు అంటే సీజన్ ఉంటుంది కాబట్టి దూడలకి సీజన్ ఉంటుంది అలాంటి ఏముంటుందా?
దోళ్ళ కూడా అంతేనన్న, వాటికి సీజన్ ఉంటుంది.
సీజన్ ఉంటుంది దానిలో కూడా ఎట్లా?
ఇప్పుడంటే అన్ని పంటలు పండిన కాలం కాబట్టి ఎక్కడ తిరగడానికి చోటు ఉండదు కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేస్తారంటే అమ్మేయడానికి చూస్తారు. తిరగడానికి చోటు ఉందనుకోండి ఏ రైతు అమ్మరు కదా. ఇప్పుడు ఈ సీజన్లో ఈ పంట అయిపోతుంది, ఈ పంట కోసిన తర్వాత తిరగడానికి చోటు ఉంటుంది కాబట్టి ఒక 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానన్నా రైతు అమ్మడానికి ఒప్పుకోడు.
అదే ఇప్పుడు కొనుక్కుంటే రేట్ అయితే రీజనబుల్గా ఉంటుంది. ఇది డిసెంబర్ నెల దాటిన దగ్గర నుంచి కూడా రేట్ అయితే ఇప్పుడు కొన్న దాని మీద దూడ మీద 2000 1500 పెరుగుతూ ఉంటుంది అన్న, పెరుగుతుంది ఖచ్చితంగా.
పెరుగుతుంది. బ్రదర్ మీకు కూడా ఇప్పుడు అమ్మకాలు అనేవి కొంచెము అంటే ఒక సీజన్లో కొంచెం ఎక్కువ కొనుగోలు ఎక్కువ జరుగుతుంటాయి, కొన్ని సీజన్లో కొంచెం తక్కువ జరుగుతుంటాయి, అట్లా కూడా ఉంటుంది దూడలలో?
అలాగే ఉండదు అన్న. ప్రతి రైతు కూడా మేము కూడా ఇప్పుడు మిల్క్ ఇచ్చి గేదెలు కాదు కదన్న ఇవి.
కాదు.
ఈ మిల్క్ అనుకో మనకి ఈ సీజన్లో ఎక్కువైపోతున్నాయి పాలు, ఈ సీజన్లో తక్కువ ఉంటున్నాయి అని లెక్కలేదు. మేపుకోవడానికి ప్రతి రైతు కూడా ఆ సీజన్ అంటూ ఏం ఉండదు, ఏం ఉండదు అన్న.
ఏముండదు. దూడలు ఎప్పుడు అంటే అప్పుడు తీసుకో.
మనం ఎప్పుడు కొనుక్కుందాం అంటే అప్పుడు ఉంటాయి, కొనుక్కోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మన
బ్రదర్ ఇప్పుడు తోటలుండి వదిలేసేటోళ్ళకు ఎలాంటి దూడలు తీసుకోపోవాలా, లేదు డైరెక్ట్గా ఇప్పుడు హీట్కి వచ్చే వాళ్ళు ఎలాంటి తీసుకోపోవాలా? ఇప్పుడు తోటలు ఉన్నాయనుకో వాళ్ళు ఎలాంటి తీసుకోపోవాలా?
అలా కాదండి, ఇంకోండి తోటలు ఉన్నాయనుకోండి, ఇంకా వాటి మీద మనం కొన్ని డబ్బులు పాడేసి ఈ సైజు దూడలు తీసుకుంటే తోటలో పెంటకి వేస్టేజ్కి పనికొద్ది, పేడకే. ఇవి అలా తిరిగి వదిలేసారనుకోండి 2 years అయ్యేటప్పటికి కొంచెం హెవీగా సైజు పెరుగుతాయి.
అంటే ఎవరికైనా సరే ఇప్పుడు జామాయిల తోటలు అయినా సరే ఏమైనా ఫినిషింగ్.
ఫామ్ ఆయిల్ తోటలో ఏ తోటలు ఉన్నా ఈ సైజు దూడలు కొనుక్కొని వేసుకోమని చెప్తామన్నా. తక్కువ బడ్జెట్తో తెములుతాయి. మన దగ్గర ఎప్పుడు కూడా సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు 2.5 దగ్గర ఉంటాయి వయసు మన దగ్గర.
ఇప్పుడు ఈ సైజు ఎంత పడతాయి బ్రదర్?
ఈ అన్న సంవత్సరం దూడలు ఇవి అయితే సంవత్సరం దూడ వచ్చి 12,000 నుంచి 15,000 మధ్యలో ఉంటుంది అన్న, 15,000 మధ్యలో ఉంటుంది.
ఎంత పడతాయి ఇవి? 12,000 నుంచి 15,000 మధ్యలో ఉంటుంది.
సంవత్సరంన్నర దూడ వచ్చి 15 నుంచి 22,000 మధ్యలో ఉంటుంది. 2 years 2.5 దగ్గర అయితే 22 నుంచి 35,000 మధ్యలో ఉంటుంది అన్న.
ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి?
మన దగ్గర అయితే ఇప్పుడు 50 ఉన్నాయి అన్న, చిన్న పెద్ద అన్ని కలిపి.
50 ఉన్నాయి. ఈ ఆవు దూడలు కూడా
ఈ ఆవుదూడ కూడా సేల్స్లో ఉన్నాయి.
సేల్స్లో ఉన్నాయి. ఏ బ్రదర్ ఈ బ్రీడ్?
ఇది జెర్సీ అన్న,
ఇది గిర్రా కదా?
ఇది గిర్ర అన్న. ఇది ఇదిగోండి సంవత్సరం పట్లు ఇవి.
గిర్రా.
ఇదేమో ఒంగోలు నాట్లు.
నాట్లో ఒంగోలా. ఇవి ఎంత చెప్తున్నారు బ్రదర్ ఇది ఆవు దూడలు?
అవునన్న, ఇదిగో ఇదైతే 15,000 చెప్తున్నాం అన్న. ఇది 15, ఇది 12,000 చెప్తున్నాం అన్న.
15,000.
ఇది
ఆవు దూడలు గేదెల దూడలతో పోల్చుకుంటే ఆవు దూడలు తొందరగా హీట్కి వస్తాయి బ్రదర్?
తొందరగా హీట్కి వచ్చేస్తాయి అన్న. మినిమం పుట్టిన కానించి సంవత్సరం జెర్సీ అయితే అన్న సంవత్సరం 15 నెలల్లో హీట్కి వచ్చేస్తుంది.
జెర్సీ.
జెర్సీ అయితే కంపల్సరీగా 12 నెలల నుంచి 15 నెలల్లో హీట్కి వస్తుంది.
ఇంకొకటి ఆవు దూడలు కూడా పెరగడం కూడా కొంచెం ఫాస్ట్, అంటే చిన్న ఈ జాడు గీడు బాగా తొందరగా వస్తాయి కదా.
ఫాస్ట్గా పెరుగుతాయి. అలా కాదన్న, ఇవి ఏంటంటే నార్మల్గా నాటుకోళ్ళు టైప్ ఇవి. 2.5 3 years నాటుకోళ్ళు ఎలాగొస్తాయి, ఓ సంవత్సరం పోతే కానీ గుడ్లు ఎలాగట్టవు. ఇవి కూడా అంతే, 2.5 3 years వస్తాయి కానీ ఈ హీట్కి రావు. అయ్యే జెర్సీలు ఉన్నాయనుకోండి, పుట్టిన 12 నెలల దగ్గర నుంచి 10 కనీసం మన ఫుడ్ మెయింటెనెన్స్ అయ్యి బాగా కుదిరి కూడా హీట్కి వచ్చేసి ఉన్నాయండి.
గీరు ఎంత చెప్తున్నారు బ్రదర్?
గిర్రె అయితే మీకు 16,000 పడుతుంది అన్న.
16,000 పడుతుంది. 16,000 పడుతుంది. నెక్స్ట్ అక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది, అది కూడా చూద్దాము.
ఇంకా ట్రాన్స్పోర్ట్ కొంటే ఎట్లా బ్రదర్? ఎట్లా?
ట్రాన్స్పోర్ట్ అయితే డీజిల్ నిమిత్తం ఇచ్చుకొని బళ్ళు పెడుతున్నాం అన్న ప్రతి రైతుకు కూడా. అంటే ఎక్కడికైనా ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా డీజిల్ నిమిత్తం ఇమ్మంటున్నాం.
ఎక్కడికైనా కానీ? ఇప్పుడు మీరు కొన్న ఎంతసేపట్లో సెట్ చేస్తారు బ్రదర్? ఇప్పుడు కొన్నారనుకోండి ఎగ్జాంపుల్, ఎంతసేపట్లో వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ సెట్ అవుతుంది?
గంట గంటన్నరలో సెట్ చేస్తామన్న, అంతే అన్న.
అంతే.
ఏ రైతుగా అయినా గంట గంటన్నరలో బండి పెట్టేసి ఎక్కించి పంపేస్తాం.
ఒక ఎగ్జాంపుల్ ఉదయం 9 గంటలకు వస్తే 1-2 కల్లా.
అలా కాదన్న, ఉదయం 9 గంటలకు కొన్నా సాయంత్రం ఈవినింగ్ 5 గంటలకు ఎక్కిస్తాం.
ఎందుకు?
ఏంటంటే ఇప్పుడు ఎండ కాస్తుంది, ఈ ఎండలో ఎక్కించామనుకున్నా దూడలు దెబ్బతినేస్తాయి,
అంటే ఎండ ఊగిరేయడం అట్లా అని.
ఊర్చేస్తాయి కదా. ఎండ దెబ్బతింటే మనం ఏం చేస్తాం? అందుకని ఏం చేస్తామంటే 5 కిలో రమ్మని వ్యాన్ని 5కి ఎక్కించి పంపుతాం.
సాయంత్రం.
చల్లదనానికి ఫ్రీగా వెళ్ళిపోతాయి దూడలు కూడా, ఎండ దెబ్బ తినవు. మెయిన్
అంటే ఇప్పుడు కొన్నోళ్ళు ట్రాన్స్పోర్ట్తో పాటు ఇంకేమైనా ఉంటాయి వాళ్ళకి పై ఖర్చులు బ్రదర్? ఇంకేముండదు?
మన దగ్గర కొన్నట్టు మన డైరీ లెటర్ ఇస్తామన్నా, మార్కెట్ చేసి ఇస్తాం వాళ్ళకి. పోలీసు వాళ్ళు ఎక్కడన్నా ఆపారనుకోండి ఒక 150 ఇచ్చుకొని వెళ్ళిపోమని చెప్తాం. అది ఎక్కడన్నా ఉన్నది కామనే.
ఓకే.
మన దగ్గర కొన్నట్టు మాత్రం డైరీ లెటర్ ఇస్తాం మన దగ్గర, మార్కెట్ చేస్తాం.
అవి ఇచ్చేసి మొత్తం అయితే మీరే మొత్తం లోడ్ కట్టి నీట్గా.
మేమే లోడ్ కట్టాపు చెప్తామన్నా.
ఇక్కడ వీళ్ళకి బ్రదర్ ఫీడింగ్ విషయానికి వస్తే మీరు ఇక్కడ ఏం ఫీడింగ్ ఇస్తారు?
మన
ఒకవేళ కొన్నోళ్ళకు ఏం ఫీడింగ్ పెట్టుకోమంటారు? చిన్న దూడలకు పెద్ద దూడలకు ఒకటే ఫీడింగ్ పెట్టాలా, లేకపోతే ఒకవేళ అవి సూడి ఎదిగిన తర్వాత మళ్ళీ ఫీడింగ్ ఏమైనా మార్చుకోవాలా?
అలా కాదన్న, మా దగ్గర అయితే ఎండుగడ్డి తప్ప ఏముండదు ఇప్పుడు ప్రస్తుతానికనే.
ఓకే.
ఇదిగోండి మా గాడిలో ఏదైనా ఎండుగడ్డి తినవలసిందే. రైతు దగ్గరికి ఏం చెప్తామంటే ఇదిగోండి ఈ వయసు ఉన్న దూడలు ఈ వయసు వాటికి డైలీ ఒక పావు కేజీ వరితోడు, ఒక 50 గ్రాములు మినరల్ మిక్చరు, ఆ రెండు కలిపి పెట్టమంటాం.
ఎప్పుడు అంటే ఇప్పుడు తీసుకుపోయినా నుంచా?
తీసు 2 years దాటిన పట్లకి,
ఓకే, అదే అదే. అంటే ఇవన్నీ 2 years దాటినాయి కదా.
ఇవన్నీ 2 years దాటినాయి కాబట్టి వీటికి ఏం చెప్తామంటే ఒక తొందరగా హీట్కి వస్తుంది, గర్భం బాగుంటుంది.
అంటే తొందరగా హీట్కి వస్తాయి.
గర్భం బాగుంటేనే కదా మన చూడు వెంటనే కడుతుంది. అందుకని ఏం చేస్తామంటే మినరల్ మిక్చర్ వాడితే గర్భం పెరుగుద్ది, ఎలాంటి ఎఫెక్ట్లు ఉండవు, కొంచెం తొందరగా వస్తుందని ఒక 50 గ్రాములు మినరల్ మిక్చరు, ఒక వరితోడు పావు కేజీ రెండు ఫీడింగ్లో డైలీ పెట్టమంటాం.
బ్రదర్ ఇప్పుడు మీ దగ్గర కంటే కూడా రైతుల దగ్గరికి పోయిన తర్వాత అవి ఇంకా మంచిగా తయారవుతాయి. ఎందుకంటే మీరు ఓన్లీ ఎండుగడ్డ వేస్తున్నారు కదా మీరు.
హెల్దీగా ఉంటాయన్న. మా దగ్గర ఎండుగడ్డి కాబట్టి ఇలాగ అంతనే.
ఇంకా
అదే పచ్చగడ్డి ఎండుగడ్డి కలిపి పెట్టారనుకోండి కొంచెం యాక్టివ్గా ఉంటాయి, హెవీ బోన్ తోటి ఎదుగుతాయి బాగా.
మీరైతే అన్ని దాంట్లకు ఓన్లీ ఎండుగడ్డ వేస్తారా?
మా దగ్గర మీరు ఇన్ని వీడియోలు తీసారు, ఎప్పుడన్నా పచ్చగడ్డి కనబడ్డదన్న మీకు?
అవును, ఇక్కడైతే పచ్చగడ్డ అయితే లేదు, ఓన్లీ ఎండుగడ్డే ఉంది.
అది
అట్లా బుల్స్ ఏమైనా ఉంటాయా బ్రదర్ ఇక్కడ? ఎట్లా?
ఇదిగోండి సంవత్సరాల బుల్ ఉంది మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి అయితే.
సంవత్సరంన్నర బుల్ ఉందంట ఒకటి, చూద్దాము. అంటే రెగ్యులర్ వస్తుంటాయా బ్రదర్? ఎప్పుడైనా వస్తుంటాయా బుల్?
వస్తాయన్న. నిన్న 2.5 బుల్లు ఇచ్చాం ఒక ఆయనకి.
ఆహా.
ఆయన 9 పడ్లోనే ఒక బుల్లు పట్టుకెళ్ళిపోయారు.
ఇప్పుడు పడ్డలతో పోల్చుకుంటే బుల్ రేట్ ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇది ఎంత పడుతుంది?
ఇదైతేనే 20,000 పడుతుంది అన్న.
20,000 పడుతుంది.
అంటే బ్రీడింగ్ పర్పస్ మీద ఈ రేటు. అదే వేరే నార్మల్ ముర్రా కాకుండా వేరే జాతి క్రాస్ బ్రీడ్ అనుకోండి, ఇదే 13,000కు వస్తుంది, 12,000కు వస్తుంది.
అంటే ఇప్పుడు దీనిలో అది సరిపోతుందా ఈ పక్కన ఉన్న దూడలకు?
ఇగోండి ఈ బ్యాచ్కి దీన్ని సెట్ చేస్తామన్న. ఇవన్నీ సంవత్సరం దాటేసినవి.
సో ఎప్పుడైనా సరే ఇప్పుడు 2 సంవత్సరాలు దూడలు కొంటే దానికంటే కూడా ఒక 3 సంవత్సరాల దున్నపోతు దానికంటే కొంచెం పెద్ద ఏజ్,
2.5 నుంచి 3 లోపు బిలో తీసుకోమంటాం. అంటే ఒక 7 నెలలు 8 నెలలు వయసు పెద్దది ఉండాలన్న.
దానికంటే కూడా పెద్దగా ఉండాలి క్రాస్.
పడ్ల కంటే పెద్దది ఉండాలి బుళ్ళు. ఎంతసేపు వాళ్ళు వయసుతో సమంగా ఉంటే సెట్ అవ్వవు కదా ఎక్కడనే, అదనమాట.
అవును, ఏమైనా సరే కొంచెం పెద్దగానే ఉండాలి. సో చూసుకోవచ్చు, ఇక్కడ దూడలు పడ్డ దూడలు అమ్మకానికి ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఒక 4 ఇక్కడ లోపల ఒకటి ఉంది, అది కూడా
అది సేల్స్లోదే అన్న.
ఇక్కడ ఇంకొక ఆవు దూడ కూడా ఉంది. 4 ఆవు దూడలు కూడా అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకొని అన్ని విధాలుగా మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. మరి ఒకసారి అడ్రస్, ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
మా అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తున్నాం అన్న, మాది తూర్పుగోదావరి, నాది babi dairy farm, మా తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం చిన్నబ్రహ్మదేవం గ్రామం అన్న. మా దగ్గర 365 రోజులు కూడా నెంబర్ 1 ప్యూర్ ముర్రా దూడలు లభిస్తాయన్న. రేటు విషయం వస్తే సంవత్సరం దూడ 12 నుంచి 15 వేలు ఉంటుందన్న. సంవత్సరం దూడ 15 నుంచి 22 వేలు ఉంటుంది. 2 ఇయర్స్ దాటిని అయితే 22 నుంచి 35 వేలు మధ్యలో ఉంటుందన్న. మా సెల్ నెంబర్ వచ్చి 9912029102 అండి. మాది babi dairy farm.
ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని విధాలుగా మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.